2 రోజుల నుంచి మజ్జిగ పంపిణీ స్టార్ట్ చేసినట్టు తెలిసిందే. కనుక ఈరోజు మోహన్ మురళి గారు, శ్రీ వెంకయ్య స్వామి గుడి నిర్వాహకులు, అతను మజ్జిగ పంచమని ఇచ్చారు. ఈ మజ్జిగ అందుకున్న పేదల తరఫున, divyang rakshak foundation తరఫున మోహన్ మురళి గారు నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మోహన్ మురళి గారు ఇచ్చిన ఆర్థిక సహాయంతో పొదిలి పెద్ద బస్టాండ్లోని పోలీస్ స్టేషన్ పక్కన పెట్రోల్ బంక్ ఉంది కదా, ఆ పెట్రోల్ బంకులో మరియు పెట్రోల్ బంకు పరిసర ప్రాంతాలలో మరియు డిపో ఆవరణలో మరియు డిపోలో కూడా ఈ కార్యక్రమం చేయడం జరిగింది. డిపోలో మాత్రం చాలామంది చాలా వెరైటీగా రెస్పాండ్ అయ్యారు. మనం మజ్జిగిస్తుంటే అందులో ఏదన్నా కలిపారేమో అని చాలామంది సందేహంగా చూసి నిదానంగా మజ్జిగ తీసుకొని మనకి రిప్లై ఇవ్వడం జరిగింది. ఏదేమైనా పొదిల్లో ఇటువంటి కార్యక్రమాలు చేయటం కొత్త కాబట్టి కొంతమంది కొంచెం అనుమానించడం జరిగింది. ఈ కార్యక్రమానికి స్పందించి మాకు ఆర్థిక సహాయం చేసిన మోహన్ మురళి గారికి మరియు వారి కుటుంబ సభ్యులకి, ఈ మజ్జిగ పంపిణీ అందుకున్న పేదల తరపున, మజ్జిగ పంపిణీ ఇచ్చిన divyang rakshak foundation తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటూ వారి కుటుంబం కలకాలం సంతోషంగా ఉండాలని కోరుచున్నాను. మీరు ఇటువంటి కార్యక్రమాలు చేయాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయగలరు.
అదిగో ఎవరికి అది కాదు. సరే, అదిగో ఇవ్వండి. కొంతమంది అనుకుంటున్నారు ఇది మజ్జిగలో ఎవరు వేస్తారో, ఇది మజ్జిగలో వేసి ఎవరు ఇస్తారో అనుకుంటున్నారా?